Welcome to VS99 NEWS. Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మేడిపల్లి వీరాంజనేయ స్వామి దేవస్థానం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ కవాడపు రామరెడ్డి, ఇతర డైరెక్టర్ ప్రమాణ కార్యక్రమానికి మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మల్రెడ్డి సుధీర్ రెడ్డి, మేడ్చల్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. తనపై నమ్మకంతో ఆలయ చైర్మన్గా అవకాశం కల్పించిన పార్టీ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ఆలయ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని రామరెడ్డి తెలిపారు.
సింగం లక్ష్మణ్.
నేను మేడిపల్లి గ్రామం వెలసి ఉన్న వీరాంజనేయ స్వామి దేవస్థానం.
నేను మేడిపల్లి గ్రామం వెలిసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై హనుమాన్! జై శ్రీరామ్!
ఈ టెంపుల్ కోసం నేను 24 గంటలు పనిచేస్తానని నేను దేవుని మీద ప్రమాణం చేసి మాటిస్తున్నాను. నా శక్తి వంచనకు మొత్తం 50% టైంని, నాకున్న టైంలో 50% టైంని ఈ గుడి కోసం కష్టపడతానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు.